అందరికీ నమస్కారం. అమ్మవారికి ముఖానికి వచ్చి అలంకరణ చేసుకుందాము. ఇట్లా ఫస్ట్ అయితే కళ్ళు బొమ్మలు పెట్టేసిన, కళ్ళకి కింది లైన్స్ కూడా పెట్టేసిన అమ్మవారి కళ్ళకి. అప్పుడు నాకు ఐడియా వచ్చింది, అరే వీడియో తీద్దామని. రెడ్ కలర్ ఉంటుంది కదా ఇవి క్లాత్లకి వేసేటివి పెయింటింగ్, అది రెడ్ కలర్ అయితే అమ్మవారి పెదాలకి వేస్తున్నా. ఇట్లా మన చేతులతో మనం అమ్మవారిని అలంకరణ చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నవ్వుతున్నట్టయితే అనిపిస్తుంది అమ్మవారు. ఇట్లా దసరా నవరాత్రులకి వరలక్ష్మి వ్రతానికి ఇట్లా మనకి ఈ ఫేస్ అమ్మవారిది పెట్టుకోవచ్చు అన్నట్టు పూజలకి. కొంచెం ఈ కొనాలు ఇట్లా మనం పైకి కొంచెం అన్నట్టయితే అమ్మవారిని నవ్వినట్టు అనిపిస్తుంది. శ్రీమాత్రే నమః. బొట్టు పెడదాము అదే కలర్తోని. ఇట్లా నీట్గా బొట్టు అయితే పెట్టేసుకోవాలి. కొంచెం ఇట్లా అంటినా తుడిచేసేయాలి క్లాత్. పచ్చి మీద తుడిస్తేనే వెళ్తుంది మంచిగా నీట్గా.
ఈ ఎల్లో కలర్ వేద్దాం అనుకున్నా, మళ్ళా వెళ్ళదేమది అని పసుపు కొంచెం పౌడర్ వేసి పెడుతున్నా. గంధం కూడా కలిపి పెట్టచ్చు మనం. మంచిగా నీట్గా అట్లా రాసేయాలి. ఈ ముక్కుకి చెవులకి నేనైతే రంధ్రాలు పెట్టేసిన మొలతోని. మస్తు ట్రై చేసిన, రాలేదు, అది గట్టిగా ఉంది. ఇక ఈ మధ్యలో కూడా పెట్టేద్దాము. అట్లా ఇట్లా వేసి కొట్టిన, ఒక గుండ్రాయి తీసుకొని మెల్ల రంధ్రాలు అయితే కొట్టేసిన. స్టిక్కర్స్ కూడా పెట్టేసుకోవచ్చు, స్టోన్స్ ఉంటాయి కదా అవి. ఇట్లా కలర్ రెడ్ కలర్ అయితే అమ్మవారికి బాగుంటుందని రెడ్ అయితే పెట్టేసిన. ముక్కుకి ముక్కు పోగు వస్తుందని చూసిన, కానీ కింది సైడ్ కూడా రంధ్రం ఉండాలి. పై సైడ్ ఒక్క సైడ్ పెట్టిన, ఒక కమ్మ ఉంది అదైతే పెడదాము. డబల్ టేప్ ఉంటుంది కదా, డబల్ టేప్ అతకబెట్టి కూడా మనం పెట్టవచ్చు. ఈ చెవుల కమ్మలకి దానికి మంచిగా అంతుకుంటాయి డబల్ టేప్కి అయితే. నేనైతే రంధ్రాలు పెట్టాను కదా, పెట్టేసి బాగుంది అమ్మవారికి ఇట్లా ముక్కు పుడక. ఇప్పుడు ఈ బుట్టాలు పెడదాము. బాగుంది కదా కడ. కమ్మ ఇక్కడ పడిపోయింది, దొరికిందిలే. ఇట్లా పెట్టేస్తే బాగుంటాయి అన్నట్టు. ఇట్లా అలంకరణ చేసుకుంటే ఎంత బాగుపడుతుంది చూడు అమ్మవారు, చాలా సంతోషం అనిపిస్తుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. బంగారు తల్లి దుర్గమ్మ, శ్రీమాత్రే నమః. పైన లైను పెట్టొద్దని అనుకున్నా కానీ కళ్ళకి పెడదాం పైన కూడా, ఎందుకంటే ఇట్లా జర కళ్ళలాగా మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. ఈ స్టోన్ స్టిక్కర్ ఉంది కదా, స్టోన్ స్టిక్కర్ అయితే పెట్టేసిన. బాగుంది, నవ్వుతుందమ్మ. ఎంత బాగుంది చూడండి. ఈ పైన లైన్స్ అయితే పెట్టేసిన నేను. ఇట్లా పెట్టేసుకుంటే ఇట్లా బాగా కనిపిస్తున్నాయి కళ్ళు. చెంపకు చుక్క అయితే పెట్టేసిన, దిష్టి చుక్క అమ్మవారికి, బంగారు తల్లికి. బంగారమ్మ ఎంత బాగుంటుంది చూడు అలంకరణ చేసుకుంటే. శ్రీమాత్రే నమః. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.